Hi friends, welcome to my channel natural మట్టి పాత్రలు. ఈ రోజు వీడియో వచ్చేసి అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు కదా. అక్క వాళ్ళు అయితే మొత్తం ఇవి మాల్ తీసుకోనికి, వంట కుకింగ్ పార్ట్స్ మొత్తం తీసుకోనికి అయితే వచ్చారు. ప్రస్తుతానికి అయితే అక్క ఎన్ని ఐటమ్లు మొత్తం తొమ్మిది పది ఐటమ్లు అయితే తీసుకున్నది మొత్తము వండుకోవడానికి.
ఎయిట్
అక్క వాళ్ళు కూడా, అక్క మీద ఏమైనా బిజినెస్ ఉందా లేకపోతే
ఇంట్లో ఇంట్లో వాడుకోవడానికి.
అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారో చెప్పండి అక్క.
హాయ్ ఫ్రెండ్స్, మేము నల్గొండ నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం. ఇంట్లో వంటలు చేసుకోవడానికి అనేసి యూజ్ చేస్తున్నాం, చేసుకోవడానికి తీసుకోవడానికి వచ్చినాం. అంటే ఇప్పుడు ఆర్గానిక్ రైస్ యూజ్ చేస్తున్నాం మేము, దానికి సంబంధించి వంట చేసుకోవడానికి అనేది తీసుకుంటున్నాం. ఇక్కడ చాలా వీడియోస్ చూసి వచ్చినాం అక్క వాళ్ళ దగ్గరికి.
అయితే వీళ్ళు నల్గొండ నుంచి అయితే వచ్చిండ్రు. ఆర్గానిక్ ఫుడ్ అనేది వీళ్ళు తయారు చే- చేసుకుంటాము అను యూజ్ చేసుకుంటారంట.
యూజ్ చేసుకుంటున్నాం.
అందుకనే ఆర్గానిక్ అన్నప్పుడు ఏ కెమికల్ లేకుండా అట్లా ఉంటది కదా. కాబట్టి మనం మట్టి పాత్రలు అయితే తీసుకొని మట్టి పాత్రలలో వండుకుంటే ఇంకా ఎక్కువ హెల్త్ బాగుంటది. కాబట్టి మట్టి పాత్రలు వాడుకోవాలనే ఉద్దేశంతో నల్గొండ నుంచి అయితే వచ్చిండ్రు వీళ్ళు. ఆ మొత్తంకైతే మొత్తం పాత్రలు అయితే తీసుకున్నారు. ప్రస్తుతానికైతే ఆ, ఇప్పుడు ప్లేట్లు అవి ఇవి అయితే లేవు, గ్లాసులు ప్లేట్లు కానీ. కానీ ఇప్పుడైతే కుకింగ్ ఐటమ్స్ మాత్రం తీసుకోనికి అయితే వచ్చిండ్రు. ఆ, కావాలంటే నచ్చితే మీకు కూడా వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు నేచురల్ గా, ఓకేనా? Like, share, subscribe, support my channel please support. ఇట్లా ఇట్లా వచ్చి తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఇంటి దగ్గరకు వచ్చి. సపరేట్ గా తీసి అనేది ఉంటది కాబట్టి, ఓకేనా? బాయ్.